గురుర్బ్రహ్మం గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం విశ్వాతీతం గగనసదృశ్యం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదా సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేషా గో బ్రాహ్మణేభ్యం శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్త జనో సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. పరిశుద్ధాత్మ స్వరూపులకు ఆత్మ సోదరి సోదరులకు ఆత్మ ప్రణామములతో స్వామి ఏమి పలికిస్తుంది నేను పలుకుతున్నాను. మనమంతా శ్రద్ధాసక్తులతో విని ఆత్మ శివదేవైక్యం పొందాలని ఆశిద్దాము. మానవ జీవిత ధ్యేయము పరమాత్మను సాక్షాత్కరింపజేసుకోవడం కొరకే ఈ మానవ దేహం ప్రసాదించాడు పరమేశ్వరుడు. మూడు దుర్లభం అంటారు, త్రయీ దుర్లభం అన్నారు ఈ లోకంలోనూ. అది ఒకటి, మానవ జన్మ రావడం దుర్లభం, అందులో బ్రహ్మజ్ఞానం కొరకు ప్రయత్నం చేయడం దుర్లభం, ఈ జన్మలోనే నేను మోక్షాన్ని పొందాలన్నటువంటి దృఢమైన సంకల్పం కలగడం కూడా దుర్లభం అని చెప్తారు. ఈ మూడు పూర్తి చేసుకునేటప్పుడే మానవ జీవితానికి పరమార్థంలో అందుతుంది. లేకపోతే ఏదో పశుపక్షుల్లాగే మనము కూడా పుట్టాము. ఆహార నిద్ర భయం ఐదు నుంచి పశుభి సమాన నరాణం జ్ఞానము నరాణం అధిక విశేషో జ్ఞానేన హీన పశుభి సమాన అన్నారు ఉత్తర గీత. ఆహారం తీసుకోవడం, నిద్ర చేయడం, మైథున క్రియలు, సంతానోత్పత్తి, వాటి పెంపకం అలా ఈక్వల్.
జీవజడ ప్రకృతిలో ప్రతి జీవులు కూడా చేస్తున్న పని ఇది. ఆహారం తీసుకుంటే, నిద్ర చేస్తాయి, మైథునికీలు, వాటి సంతానం, వాటి పెంపకం అని. జ్ఞానము నరాణామధికో విశేషం. జ్ఞానము విశేషంగా మానవుడికి ఇచ్చాడు మాధవుడు. జ్ఞానేని హీన పశుభి సమాన. అటు జ్ఞానం లేకపోతే, ఆ జ్ఞానాన్ని ఆర్జించకపోతే అది నాలుగు కాళ్ళ పశువు, ఇది రెండు కాళ్ళ పశువు అని అంటున్నారు. కాబట్టి గడ్డి తిని అయిన జ్ఞానం నేర్చుకోవాలి. జ్ఞానము అంటే అర్థం ఏంటి? పుస్తకాలు చదువుకుంటే వచ్చేది జ్ఞానమా, లేకపోతే మాటలు చెప్పుకుంటే వచ్చేది జ్ఞానమా? జ్ఞానము అంటే చైతన్యం వినా కించిత్ నాస్తి ఇది సాక్షాత్కార అనుభవ జ్ఞానం. జ్ఞానం నానా కల్పిత జ్ఞానం అజ్ఞానం, అవేధ దర్శనం జ్ఞానం. ఇది జ్ఞానం. ఒక శక్తికి మినహా అంటే ఈశ్వర శక్తి మినహా, దానికి మినహా కించిత్తు నాస్తి, కించిత్ కూడా లేదు, అది ఒకటే ఉంది, దానిలోనే ఈ సృష్టి అంతా నడుస్తుంది. మినహా అంటే దానికి మినహా కించిత్తు కూడా లేదని తెలియాలట, సాక్షాత్కారం కలగాలట. ఎవరికి? సాధకుడికి. అది మినహా ఇంకొకటి రెండవది కానరాదు వాడికి. అనుభవ జ్ఞానం, జ్ఞానం దాన్ని సాత్కారింపజేసుకోవటం జ్ఞానం, అనుభవ జ్ఞానం కావాలి. నానా కల్పిత జ్ఞానం అజ్ఞానం అంటే నానా కల్పితమైనటువంటిది ఏవో చేస్తుంటారు, అది దేవుడు ఇది దేవుడు ఇవన్నీ లేనిపోయినవన్నీ చేస్తారు, అది అజ్ఞానం అని చెప్పారు. కాబట్టి ఎవరైనా ఆ చైతన్యం తెలుసుకోవాలని అంటే మనకు లోపటనే ఉంది, మన లోపటనే ఉంది ఆ చైతన్యం. అదే జీవరూపంలో సంచారం చేస్తుంది. దాన్ని ఎవడైతే పట్టుకొని మళ్ళీ ఊర్ధానికి తీసుకువెళ్తాడో వాడికి ముక్తి మోక్షం దొరుకుతుంది. అందుకు అయినే దక్షిణే ప్రాప్తి ప్రపంచాభిముఖం గత అహంకార అభిమానేన జీవస్యాది సదాశివ ఉత్తరాభిముఖో భూత్వ స్థానాస్తు స్థానాంతరం క్రమాత్ మూర్యధ ఆత్మాన్ ప్రాణాన్ యోగాభ్యాస స్థితశ్చరణం త్రిశిక్ బ్రాహ్మణోపనిషత్తులో చెప్పారు. అయినా అంటే అధోముఖంగా, దక్షిణాభిముఖంగా అంటే ఆగ్నేయం నుండి దిగుముఖంగా చూసి ప్రపంచాన్ని చూశాడు. అహంకారము అభిమానం కలిగిందట. జీవస్యాది సదాశివ, జీవుడు జీవుడు కాదట, సదాశివుడట. అయితే ఇప్పుడు ఏం చేయాలి? సదాశివుడు అని తెలియాలంటే ఉత్తరాభిముఖో భూత్వ, ఇది ఉత్తర, ఇది దక్షిణ. ఉత్తరంలోంచి దక్షిణానికి వచ్చాడు, తను తను మర్చిపోయాడు, తన నిజ స్వరూపాన్ని మర్చిపోయాడు. కాబట్టి ఇప్పుడు తను ఉత్తరాయణలోకి వెళ్ళాలి. ఉత్తరాయణలోకి వెళ్ళాలంటే పైకి తీసుకువెళ్ళాలి. స్థానాస్తు స్థానాంతర క్రమాత్, ఒక స్థానం నుండి ఒక స్థానం, ఒక స్థానం నుండి ఒక స్థానం తీసుకుపోవాలి జీవుని. ఎలాగైతే కిందికి వచ్చాడో మరలా అదే ప్రాణాన్ని ఉల్టా చేసి, ఆ జీవశక్తిని ఉల్టా చేసి, స్థానం అంటే నిద్రావస్థలోంచి స్వప్నావస్థ, స్వప్నావస్థలోంచి జాగృత అవస్థ, జాగృత అవస్థ తుర్యావస్థలోనికి తీసుకొచ్చి లయం చేయాలి జీవుడు. అదే జీవ బ్రహ్మైక్యం అంటారు. దానికి శాస్త్రాలు చదువుకుంటే కలుస్తాయా? పైన భజనలు చేస్తే కలుస్తాయా? లేకపోతే తీర్థాటన చేస్తే కలుస్తుందా? చూడండి, మీ లోపటే ఉంది. స్థానాస్తు స్థానాంతర క్రమాత్ మూర్ధ్యధ ఆత్మాన్ ప్రాణాన్ యోగాభ్యాస స్థితశరణ్. మూర్ధిని అంటే శిరస్సు సంస్కృతంలో. యోగాభ్యాసం ద్వారా అంటే ఇంతవరకు మనం చేసినటువంటి సాధన ద్వారా స్థితశరణ్ చలనం లేకుండా ప్రాణాన్ని నిల్చోబెట్టు అని అన్నారు.
ఎందుకు అంటే ఎక్కడి నుండి వచ్చిందో అక్కడికి తీసుకెళ్లి బ్రతికి బట్ట కట్టి ఉండగా చెయ్యాలి. ఊర్ధన్న సంశయ అన్నారు భగవద్గీతలో స్వామి. జీవుడు అధోముఖంగా వస్తే ప్రపంచాభిముఖంగా ఉండేటప్పుడు, జీవుడు ఊర్ధముఖంగా వెళ్ళేటప్పుడు ఈశ్వరుడు తన తత్వం తనకు తెలుస్తుంది. అందుకు ఊర్ధన్న సంశయ అని భగవద్గీతలో చెప్పారు. ఊర్ధానికి జీవుడు పోతే సందేహ నివారణ అయిపోతుంది. అధోముఖంగా ఉంటే ప్రపంచాభిముఖంగా ఉంటాడు. కాబట్టి ఊర్ధానికి తీసుకువెళ్ళే ప్రక్రియ యోగము. నానావిధ విచారిస్తున్న సాధ్యం జాయితే మనః తస్మాత్ తస్జయోపాయం ప్రాణయావహిన అన్యత తర్కై జల్పై శాస్త్రజాలై యుక్తి మంత్రం భాష్యం నవసో జాయితే ప్రాణం సిద్ధోపాయం వినావిధ ఉపాయం తమవిజ్ఞేయం యోగ మార్గేణ ప్రవర్తతే అన్నారు. త్రిశిఖ బ్రాహ్మణోపనిషత్తులో చెప్పారు. ఎన్ని విధాలుగా విచారణ చేసినప్పటికీ కూడా పరమాత్మ తత్వాన్ని గురుండి సాధకుడు నవసో జాయితే ప్రాణం, ప్రాణం స్వాధీనం కాదట. ప్రాణం స్వాధీనం కాకపోతే మనస్సు స్వాధీనం కాదు, మనస్సు స్వాధీనం కాకపోతే ఇంద్రియాలు స్వాధీనం కాదు. ఒకదానికొకటి సంబంధం ఉంది. కాబట్టి ఎన్ని విధాలుగా నువ్వు విచారణ చెయ్యు, నవసో జాయితే ప్రాణం, ప్రాణం స్వాధీనం కాదు. తర్కై కొంతమంది పొద్దుస్తమానం తర్కం చేస్తుంటారు. జల్పై కొంతమంది అనేకమైనటువంటి విషయాలు తర్కిస్తుంటూ పొద్దుస్తమానం ఉంటారు. శాస్త్రజాలే కొంతమంది శాస్త్రాలు చదువుకుంటూ ఉంటారు. తర్కై శాస్త్రజాలే మంత్రం భాష. కొంతమంది గురువు దగ్గరికి వెళ్ళి మంత్రం నేర్చుకుని మంత్రం తెగ చేస్తుంటారు. మంత్రానికి అక్షరానికి లక్షలు జపం చేస్తుంటారు. తర్కై జల్పై శాస్త్రజాల యుక్తి కొన్ని మంది మనస్సును వశం చేసుకుందని ఉపాయం చేసి మనస్సును అంతర్ముఖం చేసుకోవడానికి అభిని గంజాయి మత్తు పదార్థాలు కొంతమంది సేవిస్తుంటారు. గంజాయి తాగేవాడు గనుడు అంటారు. ఇవన్నీ కూడా పిచ్చి మాటలు, పిచ్చి వాళ్ళ ప్రలాపాలు, తెలియని వాళ్ళ తాలూకా మాటలు ఇవి. అందుకు వీళ్ళేమన్నారు, ఈ బుద్ధస్మనం తర్కై జల్పై శాస్త్రజాలై యుక్తి మంత్రం, మంత్రం గురువు ఎరిగిపోయినాడు, మంత్రం భేషజయం అభిని గంజాయి మత్తు పదార్థాలు సేవిస్తారు మనసుని వశం చేసుకోవడానికి. కొన్ని మందులు సేవిస్తుంటారు, అభిని గంజాయి అవి వాటి వల్ల కూడా కాదు. ఉపాయం తమ విజ్ఞాయం, ఏటి వల్ల నీకు మనసు స్వాధీనం కాకపోతే ఉపాయం ఏమిటి అని మళ్ళీ ప్రశ్నిస్తారని ఉపాయం తమ విజ్ఞాయం యోగ మార్గేణ ప్రవర్తితే, యోగ మార్గంలో ప్రయాణం చేయమన్నారు. అది కూడా సిద్ధోపాయం వినా విధ, సిద్ధులు చెప్పినటువంటి మార్గం ద్వారా సాధన చేసి సిద్ధిని పొందాలి అని చెప్పి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధులు చెప్పిన మార్గంలోనూ యోగ మార్గంలోనూ ప్రయాణం చేయాలి అని ఉంది. యోగ మార్గేణ ప్రవర్తతే, యోగ మార్గంలోనూ ప్రయాణం చేయాలి. అయితే ఏ మార్గంలోనూ కూడా కాదు అని చెప్పి ఆ శ్లోకంలోనూ ఖండన ముండన చేసి పారేశారు. మంత్ర జపం చేసిన వాళ్ళు, శాస్త్రాలు చదువుకున్న పండితులు అందరూ ఎగిరిపోయినారు. సిద్ధులు చెప్పిన మార్గం అయి ఉండాలి. ఇప్పుడు మనం చేస్తున్న మార్గంలో మనకు పూర్వీకులు సిద్ధిని పొంది ఉండాలా, ఆత్మ సాక్షాత్కారం పొంది ఉండాలా. ఆ మార్గమే మనం, అది యోగ మార్గం అయి ఉండాలి. మరలా అందులోను మనం ప్రయాణం చేయాలని చెప్పి చెప్పారు. కాబట్టి మనం చేస్తున్నటువంటిది ముక్కుసూటిగా శాస్త్రానికి మన ప్రయోగానికి సరిపోయింది. చాలా కరెక్ట్గా మనము మార్గంలోనూ వెళ్తున్నాం. ఈ విశ్వం అన్నటువంటిది ఏంటంటే ఒక ఇంద్రజాల మహేంద్రజాలం ఇదంతా. దక్షిణామూర్తి శ్లోకంలో శంకరాచార్య వారు చెప్తారు, విశ్వం దర్పం దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్ ఆత్మనిమాయ యదా నిద్రయ సాక్షాత్ కృతి ప్రబోధ సమయే శ్రీ దక్షిణామూర్తి నమః అని చెప్పి దక్షిణామూర్తి శ్లోకంలో చెప్తారు. ఒక శ్లోకంలో విశ్వం అంటే ప్రపంచం, దర్పం అంటే అద్దం. అద్దం పట్టుకొని ఎటు తిప్పుతాటో ఇందులో కానొస్తుంది. యథార్థానికి అవేవి ఇందులో ఉన్నాయా? లేవు. దృశ్యాలన్నీ కనిపిస్తున్నాయి. ఎటు తిప్పితే ఆ దృశ్యాలన్నీ ఇందులో కానొస్తుంది. చూపించే లక్షణం దానికి ఉంది. దర్పం అంటే అద్దం. ఈ దృశ్యాలన్నీ కానొస్తున్నాయి. అలాగనే మన మనసు, జీవుడు బయటకు వచ్చి మన మనసులో లేనిపోయినవన్నీ చిత్రీకరిస్తుంది మనస్సు. చిత్ర చిత్ర వైచిత్ర చిత్రీకృతం అన్నారు. చిత్ర చిత్రంగా ఈ జగత్తుని చూస్తున్నాడు జీవుడితోటి మాయలో పడ్డాడు. అందుచేత ఈ జీవుణ్ణి మరలా మనం ఏం చేయాలి? ఊర్ధముఖంగా తిప్పి అభ్యాసం చేయాలి. నవసో జాయితే ప్రాణం, ప్రాణం స్వాధీనం కాదు ఎన్ని చేసినప్పటికీ కూడా. సిద్ధోపాయం, సిద్ధులు చెప్పిన మార్గం అయి ఉండాలి. ఉపాయం కూడా యోగ మార్గేన ప్రవర్తతే, యోగ మార్గంలోని ప్రయాణం చెయ్యాలి అని క్లియర్గా చెప్పారు. కాబట్టి ఎంతమంది yogam చేస్తున్నారు? సిద్ధులు చెప్పిన మార్గంలో మరల అది అందరూ yogam అంటున్నారు. yogam అంటే ఏమిటి? కలయిక. ఎవరు కలయిక? జీవ బ్రహ్మముల ఐక్యం చేయటం. ఇది జీవస్థానము, ఇది శివస్థానం. ప్రాణాపానయోరైక్యం స్వరజో రేతసోస్తదా సూర్యచంద్ర మసోర్యోగో జీవాత్మ పరమాత్మను యావహి ద్వంద్వజాలస్య సంయోగో యోగ ఉచితే అని అన్నారు. త్రిశిక బ్రాహ్మణోపనిషత్తులు చెప్పారు. ఇది యోగము. యోగము అంటే ఏ గురువైనా సరే ఈ ప్రమాణం చెప్పాలి, ప్రయోగం నేర్పాలి. ఎత్తు ఏదైతే యత్ ప్రాణాపానయోరైక్యం, అపానం కిందికి వస్తుంది, ప్రాణం పైకి వెళ్తుంది, ప్రాణం అగ్నితత్వం, అపానం జలతత్వం, ఈ రెండింటినే సమంగా లాగి అంతర్మథనం చేయాలి. ప్రాణ అపానవ సమౌ కృత్వా సమంగా లాగాల. నాస అభ్యంతర సారినవ. స్వరజో రేతస్సు వస్తుంది, రజస్సు రేతస్సు. రేతస్సు అంటే పురుష బీజం. భ్రువోర్ మధ్య శతస్థానం శతం సుఖం, ఇక్కడ పురుష బీజం ఉంది, స్త్రీలకు కూడా ఉంటుంది. హృదయస్థానే రజస్సు స్త్రీ బీజం ఉంటుంది. ఈ స్త్రీ బీజాన్ని తీసుకొచ్చి పురుష బీజంలో కలపాలి, అది yogam. ప్రాణాపానయోరైక్యం రజో రేతస్సు వస్తుంది, రేతస్సు పురుష బీజం స్త్రీ బీజం కలపాలి. సూర్యచంద్ర మసౌర్యోగో హృదయస్థానే దివాకర భ్రువోర్ మధ్య వశేష చంద్ర. ఇక్కడ చంద్రుడు ఉన్నాడు, ఇక్కడ సూర్యుడు ఉన్నాడు. సూర్యుడిని తీసుకొచ్చి చంద్రుడిలో ఐక్యం చేయాలి.
జీవాత్మ పరమాత్మను, ఎక్కడ జీవుడు ఉన్నాడు, ఎక్కడ పరమాత్మ ఉన్నాడు. యావహి ద్వంద్వజాలస్య, ఇవి ఏవి రెండుగా ఉన్నాయో, ద్వంద్వంగా ఉన్నాయో, సంయోగో యోగం ఉచితే, ఆ రెండింటిని కలిపేది yogam అన్నారు. మనలోనే సూర్యచంద్రుడు ఐక్యం కావాలి, మనలోనే జీవబ్రహ్మ ఐక్యం కావాలి, మనలోనే రజోరతస్సులు ఐక్యం కావాలి, మనలోనే అపానం ప్రాణం ఐక్యం కావాలి. అంటే సాధన ఎక్కడ చేయాలంటే మన లోపటనే చేసి పొందాలి. అయినప్పుడు మనకు yogam అవుతుంది. అంతేగాని దానికి మినహా బయటకు వచ్చి ఏవో చేస్తుంటాము, అవన్నీ కూడా yogam కాదు. అంతే దూరం అయిపోతాం. బాహ్యంకి వచ్చేసరికి బయట చూసి లోపల ఏం జరుగుతుందో మర్చిపోతాం. ఇప్పుడు మనకు ఈ రూమ్ ఉంది, ధ్యాన మందిరం. ఆ ధ్యాన మందిరంలో ఏముందో తెలియాలంటే ఏం చేయాలి? ద్వారం దగ్గర కూర్చొని లోపలికి చూడాలి, అక్కడ ఏముందో తెలుస్తుంది. అలా కాకుండా బహిర్ముఖంగా బయట చూస్తూ ఉంటే బయట ఏమున్నాయో అవి కనిపిస్తాయి. అలాగనే మన ఇంద్రియాలన్నీ కూడా బహిర్ముఖంగా లాగేస్తున్నాయి. లేనిదంతా ఉన్నట్టు చూపిస్తుంది. అదే దక్షిణామూర్తి శ్లోకంలో అదే చెప్తున్నారు స్వామి. విశ్వం అంటే ఈ ప్రపంచము, దర్పం అంటే ఆ లేని దృశ్యాలన్నీ కూడా ఆ నగరం వంక తిప్పే నగరం వంక కనిపిస్తుంది, దేని వంక తిప్పితే అవి కనిపిస్తుంటాయి దర్పం అద్దంలోను. నిజాంతర్గతం, నిజం అంతర్గతంగా ఉంది కానీ అందులో యథార్థానికి ఏం లేవు. పశ్చన్న ఆత్మని మాయ చేత ఇదంతా యథార్థం అనుకుంటున్నాం. ఆ అద్దంలో లేనట్టుగా మన మనసులోని ఇవన్నీ చిత్రీకరించుకొని ఈ జగత్తంతా కూడా ఉందని అనుకుంటున్నాము అని చెప్పి ఉపమానం చెప్తున్నారు. అందుచేత మనము లోపలికి వెళ్ళే ప్రక్రియనే నేర్చుకోవాలి ఎన్ని విధాలుగా చూసినా సరే. నిజాంతర్గతం ప్రసన్న ఆత్మని మాయ చేత ఇదంతా యథార్థం అనుకుని చూస్తున్నాడు. యథా నిద్రే సాక్షాత్కృతి ప్రభూత సమయే, నిద్రపోయిన తర్వాత కలగంటాడు, కలగని మేలుకాంచిన తర్వాత ఇది కల మాత్రం, ఇది నిజం కాదని వాడికి తెలుసు. అలాగే మనకు జ్ఞానోదయం అయిన తరువాత ఇది లేదని తెలుస్తుంది. అంతవరకు ఇది ఉందని దీన్ని పట్టుకుని మనము పునరపి జననం పునరపి మరణం, సస్తున్నాం పుడుతున్నాం, ఇలాగా విష సర్కిల్లోనే తిరుగుతుంటాడు జీవుడు. వీడికి మోక్షం రాదు. విష సర్కిల్ ఇదంతా అన్నాం. ఎందుకు అంటే ఆ అద్దంలో లేని వస్తువులన్నీ అద్దం చూపిస్తూ ఉంటే అందులో కానొస్తానే కానీ యథార్థానికి అద్దంలో ఏం లేవు. అలాగనే నీకు జ్ఞానం లేక ఇదంతా యథార్థం అనుకుంటున్నావు అని ఈ శ్లోకంలోనూ స్వామి చెప్తున్నారు. ఈ దృశ్యాలు ఏవి కూడా లేవు. అలాగే నీ మనసులో ఇవన్నీ పెట్టుకుంటున్నావు, అట్లా చేయాలా ఎట్లా చేయాలా అది ఇది అల్లి బిల్లి అన్నాను, మొత్తం అంతా బుర్ర ఖరాబ్ అయిపోయింది ప్రతి ఒక్కరికి.
నిజాంతర్గతం, నిజం కావాలంటే అంతర్గతంగా పో. యోగేన అంతర్ముఖి బుద్ధి, యోగం ద్వారానే అర్జున నీ బుద్ధి అంతర్ముఖం అవుతుంది. యోగహీనం కథం జ్ఞానం, యోగం లేకపోతే జ్ఞానం ఎక్కడ వస్తుంది ఓ బ్రహ్మ అని యోగతత్వోపనిషత్తులో మహావిష్ణువు బ్రహ్మదేవుడు చెప్తాడు. అంచేత ఎన్ని విధాలుగా మనం విచారణ చేసినప్పటికీ కూడా పఠతాం శృణుతాం శైవ విష్ణుర్మహత్యం మొత్తం అష్టాదశ పురాణాన్ని దశ వ్యాకరణాన్ని క్షణమాత్రస్య యోగస్య కళాంనార షోడశ. చతుర్వేద పండితుడు అయినప్పటికీ కూడా, నాలుగు వేదాలు అమూలాగ్రంగా వదిలివేసినప్పటికీ కూడా, ధర్మశాస్త్రాలన్నీ వదిలివేసినప్పటికీ కూడా, యావై నజానాతి దర్విపాక రసం, పాకపాత్రలో గరిటె తిరుగుతుంది, గరిటకు దాని టేస్ట్ ఏం తెలిసిన అలాగనే పుస్తకాలు చదువుకుంటారు, అవి చేస్తారు ఇవి చేస్తారు, దీనివల్ల ఏమీ లాభం లేదని చెప్పి ఉత్తర గీతలో చెప్తున్నారు. నాలుగు వేదాలు చదువుకున్న పండితులైనప్పటికీ కూడా, ధర్మశాస్త్రాలన్నీ వదిలివేసినప్పటికీ కూడా, ఈ క్షణమాత్ర యోగస్య, ఒక క్షణము కనురెప్ప మూసి తెరిచినంత కాలం యోగనిష్టలోనే ఎవడైతే ఉంటాడో 16వ కళలో ఒకటో వంతు కూడా కాదని చెప్పి అన్నిటినీ కొట్టి పారేస్తున్నాడు స్వామి ఉత్తర గీతలో. అందుచేత యోగం లేకపోతే నీ జ్ఞానం ఎక్కడొస్తుందని బ్రహ్మదేవుని యోగతత్వోపనిషత్తులో మహావిష్ణువు అడుగుతున్నాడు. యోగేన రహిత విజ్ఞానం, జ్ఞానం జ్ఞానం అంటారే, యోగం చేస్తే జ్ఞానం రహితం అవుతుంది. ఆ రహితమైన జ్ఞానం ద్వారా తను మోక్షానికి అర్హత సంపాదించుకుంటాడు. యోగహీనం కథము జ్ఞానం, యోగం లేకపోతే జ్ఞానం ఎక్కడొస్తుంది అని చెప్పి బ్రహ్మదేవుడితో యోగతత్వోపనిషత్తులో మహావిష్ణువు చెప్తాడు. శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ నవిద్యత అంటారు. నంది కొమ్ముల్లోంచి అక్కడికి వెళ్ళి చూస్తారు. అట్లా చూస్తే మోక్షం వచ్చేస్తే మనకెందుకు ఈ బాధలు? ఇది శిఖరం, తిరిగిస్థానం. రెండు నంది కొమ్ముల్లోంచి చూస్తారు, ఈ రెండింటి మధ్యలోంచి చూడాలి. పునర్జన్మ, ఆత్మ సాక్షాత్కారం పొందిన వాడికి పునర్జన్మ ఉండదు అని దాని అర్థం. అంతేగాని ఏవో బయట తిరిగి అక్కడ చూసాం అక్కడ చూసాం అక్కడికి వెళ్ళాం ఎక్కడికి వెళ్ళాం అంటారు. నానా కల్పిత జ్ఞానం అజ్ఞానం అని చెప్పి కొట్టి పారేశారు. కాబట్టి బుద్ధివంతులైనటువంటి వాళ్ళు ముహూర్తమపి యోగేశ్య, ముహూర్తం అంటే రెప్ప మూసి తెరిచినంత కాలం యోగేశ్య యోగమయందు ఇష్టకలిగి ఎవరైతే యోగనిష్టలో ఉంటారో తస్య జన్మ శతార్జితం పాపం వినశ్యతి, వందలాది జన్మల నుండి చేసినటువంటి పాపాలన్నీ కూడా భస్మీపటం అయిపోతాయి. కొండంత దూది పెట్టి ఒక నిప్పు కనుక అంటిస్తే బగ్గును మండిపోద్ది. అలాగని మనము యోగనిష్టలో నుండి కర్మలు చెయ్యాలి అని అన్నారు. యోగం చెయ్యాలి, యోగం తెలియాలి, యోగం చెప్పినటువంటి గురువు దగ్గరికి వెళ్ళాలి. యోగము అంటే అపానము ప్రాణము రెండు కలియక అని ఇందాక చెప్పారు కదా. అందుచేత ప్రతి ఒక్కరూ బుద్ధివంతులైనటువంటి వాళ్ళు యోగం కొరకు ప్రయత్నం చేసి తన శరీరంలోనే అంతర్మథనం ద్వారా ఆత్మ సాక్షాత్కారం పొందాలని ఆ స్వామిని కోరుకుంటూ మనంతా కూడా ఈ siddha విద్యను బాగుగా అభ్యాసం చేసి అంతర్ముఖోహం పశ్యామి, అంతర్ముఖమైనటువంటి ఈ vidya ద్వారా ఆత్మసాక్షాత్కారం పొందడానికి ప్రతి సోదర siddha విద్యార్థులందరూ ప్రయత్నం చేస్తారని స్వామిని అర్థిస్తూ స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీస్ గో బ్రాహ్మణేభ్యం శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో, లోకా సమస్త జనో సుఖినో. ఓం శాంతి శాంతి శాంతి.